నమస్కారం ప్రజలారా. అన్న ఈరోజు పులివెందులో పోవడం జరిగింది. పులివెందుల్లో ఏ విధంగా మన పార్టీ కార్యకర్తలే అన్నను మింగబెట్టేదానికి ప్రయత్నం చేశారనేది కూడా వివిధ మాధ్యమాల్లో మనం చూడటం జరిగింది. రే కాదురా, కండువా ఇచ్చేది తెలియదు అంటే అన్నను దాడి చేశారు ఇంకా సీమరాజు దేవనుకుంటున్నారా? అన్న నిద్రపోయినా కూడా నేను నిద్రపోయే వ్యక్తిని కాదు, కండువాలు ఇచ్చేది నేర్చుకోండి మనుషులు వచ్చినప్పుడు. అన్న అయితే ఏమన్నా అటు ఇటు అంటాడేమో, సరిగ్గా మనం సరిగ్గా ఉండే రకం కాదు చెప్తున్నా. కాదురా, కండువాలు కూడా చినిగిపోయినా ఏమిరా అప్పుడే రే? కాదు, ఇప్పుడు మనం కండువాలు కుట్టుకునే దానికి కూడా లెక్కలేదా? సూది దారం అన్నది ఇచ్చి ఎవరున్నా నైనా నా అభిమానులు వీడియో చూసే వాళ్ళు ఎవరున్నా ఉంటే నాకు సూది దారానికి ఒక రూపా డబ్బులు జమ చేయండి అయినా, ఎందుకంటే మనం ఆర్థికంగా అంతంత మాత్రమే ఉన్నాం కాబట్టి. సరే, ఇక వీడియో లేకపోదాం. ఏందిరా కథ, ఏంది విషయం అంటే అన్నకి ఎక్కడ డ్యామేజ్ జరిగినా, అన్నను ఎవడు ఇది చేసినా, అన్న మీద దాడి జరిగిందంటే మన పార్టీలో ఉండేటువంటి వ్యక్తుల మీద ఎవడన్నా అసభ్యకరంగా మాట్లాడినా ఏం చేసినా కూడా నేను ఆడ ఉంటాను కాబట్టి మన అన్న మీదనే ఈరోజు దాడి జరిగేటువంటి ప్రయత్నం జరిగింది. అన్న ఇంట్లోకే దూరినారు మన పార్టీ కార్యకర్తలే, ఎవడైతే కాంటాక్ట్లు ఉంటారో వాళ్ళు దూరినారు, ఇంకా రకరకాలైనటువంటి వ్యక్తులకు సంబంధించిన వాళ్ళు దూరినారు. ఎందుకు దూరినావు, ఏంది కథ అని అడిగితే, అంటే అధికారంలో ఉన్నప్పుడు తాడేపల్లి కొంపలోంచి బయటికి రాకుండా నువ్వు కొంపలోనే ఉండి పులివెందుల రావాలన్నా వెయ్యి మంది పోలీసులు వాళ్ళు ఏం పాతపట్లు బార్కేళ్ళు కట్టుకొని షటర్లు వేయించి తోపుడు బండ్ల వాళ్ళు కూడా పక్కన పెట్టి అప్పుడు నువ్వు పోయినావే నీ ఇంట్లోకి, ఈ రోజు నీకు నీకు కనపడినారా పులివెందుల నియోజకవర్గ ప్రజలు అని చెప్పి ఏ విధంగా మన అన్న మీదకి దాడి చేయటం జరిగిందో, అన్నగా డ్యామేజ్ జరిగింది కాబట్టి నేను అక్కడ ఖచ్చితంగా ఉంటా. సీమరాజా అనేవాడు అన్నకు డ్యామేజ్ జరిగిన కాడు ఉంటాడు. ఏది ఏమైనప్పటికీ రెండు వేల ముప్పై తొమ్మిదిలో దాకా మనం మన ఈ పోరాటం అనేది ఖచ్చితంగా సాగిద్దాము. ఏంది కథ ఏందాం,
సొంత ఇలాఖా పులివెందులలో జగన్ కు ఊహించని పరిణామం ఎదురైంది.
జరుగుతుంది, ఎందుకు జరగదు, ఖచ్చితంగా జరుగుతుంది. మనం ఐదేళ్ల పాటు తాడేపల్లి ప్యాలెస్లో బాత్రూంలో పనుకొని స్నానం చేస్తూ ఉంటే ఇట్నే అవుతుంది.
పార్టీ కార్యకర్తలే జగన్ పై తిరుగుబాటు చేశారు. పులివెందులలో జగన్ ఇంటి దగ్గర
జగన్కు వ్యతిరేకంగా కార్యకర్తల నినాదాలు చెప్పు.
ఉద్రిక్తత చోటు చేసుకుంది. జగన్ కు వ్యతిరేకంగా కార్యకర్తలు నినాదాలు చేశారు. అధికారంలో ఉండగా తాడేపల్లికి పరిమితమై ఇప్పుడు పులివెందులకు రావడంపై కార్యకర్తలు భగ్గుమన్నారు. జగన్ ఇంటి అద్దాలు ధ్వంసం చేశారు.
రే మా అన్నరా, మా అన్నను మీరు ఎందుకురా ఈ మాదిరి మింగబెడతారో? అన్న ఏదో తెలుసో తెలియకో పొరపాటు చేశాడురా, అన్నను మీరు కొట్టొద్దురా, అన్న ఇంటి ధ్వంసాలు, అన్న ఇంటి అద్దాలు ధ్వంసం చేద్దురా, అన్న కారుని ధ్వంసం చేద్దురా. రే అన్న కోసం నేను అహర్నిశలో కష్టపడేటువంటి వాడినిరా, దేనికిరా మీరు కొడతారు అంటే పులివెందుల్లోనే తిరుగుబాటు ఈ విధంగా ఉండాది, మన ఇలాకాలో మన ఇంటికే వచ్చి అద్దాలు ధ్వంసం చేశారంటే జగనన్న మనం వంగ దేనికి బతికినా మన ఇంట్లోకే వచ్చి కొడుతున్నారు జగనన్న. ఏమి చెప్తావు జగనన్న, చెప్పున్నా.
మూకుమ్మడిగా జగన్ ఇంట్లోకి దూసుకెళ్లిన కార్యకర్తలు ఆయనకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కార్యకర్తలను నిలువరించేందుకు జగన్ వ్యక్తిగత సిబ్బంది ఆపసోపాలు పడ్డారు. సొంత పార్టీ కార్యకర్తలే ఎదురు తిరగడంతో ycp నేతలు అవాక్కయ్యారు. ఎంత
ఇంకా అవాక్ అవటం ఏంది? ఎవడున్నా నాకు తోడు పోయేవాడు మాట్లాడినా కూడా ఆ విధంగానే ఉంటుందమ్మా ట్రీట్మెంటు. ఏది ఏమైనప్పటికీ అన్న తాడేపల్లి కొంపలో నుంచి ఏ రోజో రోజు ఎప్పుడో ఒకసారి పులివెందుల్లోకి వచ్చి మనుషులతో మాట్లాడుంటే మనకి బతుకొచ్చుండేది కాదు. జగనన్న చెప్పున్నా ఇంకా
నచ్చ చెప్పినా కార్యకర్తల్లో ఆగ్రహం చల్లారటం లేదు.
చల్లారుతో దుడా ఓయమ్మా, ఇల్లు ఎన్ఎస్జీ వాళ్ళు కాదు, మన ఆంధ్రాకు సంబంధించినటువంటి పోలీసుల్ని ఆ విధంగా డిజైన్ చేసుకున్నాడు అన్న. ఎందుకంటే chandrababu నాయుడు గారికి ఎన్ఎస్జీ ప్రొటెక్షన్ ఉండాలి కాబట్టి నాకు కూడా నల్లగోట్లు వేసుకొని తుపాకులు ఇట్లా పట్టుకొని ఉండాలనేటువంటి సంకల్పంతో అన్న మనకి ఈ మధ్య డిజైన్ చేసుకున్నాడు. ఇది మీరు మళ్ళా కేంద్ర బలగాలు ఏమన్నా అన్నకి ఇచ్చిన అంత సీన్ లేదు. ఆడ ఆడొకడు ఆపుతున్నాడు, ఆపుతా ఉంటే ఏ ఊరు పోయి నీది, నీదే ఊర్రా బొసడికే, ఏ ఊరు నీదే, మా అన్న మా పులివెందుల పులి, మా ఓడు మా ఓడు మాతో ఇన్ని రోజులు కలసలా, ఈరోజు కనపడినా మేము, ఈరోజు మేము ఇదైతాము, నువ్వెవడురా బొసడికే మమ్మల్ని ఆపేదానికి అన్నాడు ఈడుడో. బై నేను ఏమని చెప్తాను అంటే ప్రజలారా, మీరు ఈ వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అన్నకే ఈ విధంగా పరిస్థితి ఉన్నది అంటే నేను ఈ రెండు వేల ముప్పై తొమ్మిది దాకా నేను ఏ విధంగా అన్న కోసం పోరాడాలను కూడా మీరు మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ విషయం నన్ను చాలా బాధకు గురి చేసింది. ఎందుకంటే మన ఊర్లోనే మన మీద రాళ్ళు వేసే పరిస్థితికి మనం దిగజారిపోయినాము అంటే అది ఏ విధంగా ఉండదు అనేది కూడా, రాష్ట్రంలో ఉండేటువంటి వ్యతిరేకత ఎలా ఉండేది అనేది కూడా నాకు చాలా తీవ్రంగా భావోద్వేగానికి లోనైపోతా ఉన్నాను నేను. సరే, ఏది ఏమైనప్పటికీ అన్నకు తోడుగా ఉండాలా లేదా అనేది కూడా మీ అమూల్యమైనటువంటి అభిప్రాయం తెలియజేయండి నేను కోరుకుంటూ నమస్కారం.